నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Narayani sari showroom, Sri Narayani sari showroom నుంచి మనం ప్యూర్ టస్సర్లో విత్ హ్యాండ్ వర్క్ తోటి చూసాం కదండి. చాలా బాగున్నాయి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎప్పట్లాగే వాళ్ళు ఒక మంచి ధరలు, అంటే హోల్సేల్ ధరలోనే ఇచ్చారని చెప్పచ్చు. చాలా బాగున్నాయి. శ్రీనారాయణి కూడా నేను ఇండియాకి రాగానే వెళ్ళే స్టోర్లలో ముందుంటుందండి. చాలా బాగుంటున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇక మరి ఈ రోజు వీడియోలో కూడా స్పెషల్ కలెక్షన్ తోటి మేము ముందుకు వచ్చేసాము. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే వాటి ప్రైస్, కలర్స్ అన్నీ కూడా చెప్తాను. మళ్ళీ ఒకరు కమెంట్ నాకు పర్సనల్గా పంపించారండి, కమెంట్ చేయడం కాదు, అంటే మనకి మెసేజ్ పెట్టారు. ఏమనంటే మీరు వీడియోలో చూపించినప్పుడు నారాయణి వాళ్ళు కాదు, వేరే స్టోర్, ఒక్కొక్క కలర్ ఉంది, మేము తెప్పించుకున్నాక ఒక్కొక్క కలర్ ఉందని. అంటే ఆ లైట్స్ వాటరు కెమెరా వలన కొంచెం కలర్ యాజ్ టీజ్గా అదే ఉంటుందని మీరు అనుకోవద్దు. అందుకే కొనుక్కునేటప్పుడు ఒక్కసారి మీరు ఫైనల్గా స్టోర్ వారిని కూడా కలర్ అడిగి తెలుసుకోండి, లేకపోతే అప్పటికప్పుడు ఫోటో పెట్టమనండి, చూసుకోండి కలర్ మీకు నచ్చేస్తే అప్పుడు మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఒక్క దాంట్లో మీరు అడ్జస్ట్ అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం.
శ్రీనారాయణి శారీ షోరూమ్ నుంచి ఫస్ట్ మనం చూసేది డోలా సిల్క్ శారీ. డోలా సిల్క్లో ఫైన్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ. ఇక క్వాలిటీ సంగతి చూసుకోక్కర్లేదు శ్రీనారాయణి శారీ షోరూంలో, ఎందుకంటే బెస్ట్ క్వాలిటీని హోల్సేల్ ధరలో ఇస్తున్నారు. శారీలో సీక్వెన్స్ వర్క్ వచ్చింది, బార్డర్ లేదు మనకి, బార్డర్ లేకుండా వితౌట్ బార్డర్ తోటి వచ్చింది. కానీ మగ్గం వర్క్లా చేశారండి, చాలా బాగుంది. ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది. పళ్ళు దగ్గర కూడా మొత్తం వీవింగ్ స్టైల్, ఎక్కువగా నెమళ్ళ డిజైన్ వీవ్ చేశారు. చీరలో కూడా అక్కడక్కడ నెమళ్లను డిజైన్ చేశారు. దీనికి బ్లౌజ్ ఏంటంటే ఆపోజిట్లో ఇచ్చారు, పింక్కి green, three inches border. Green కూడా కాదు, నెమలి కంఠంలో ఉండే blue. Two thousand five hundred, చాలా తక్కువ. కలర్స్ బాగున్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఈ చీరలు కూడా మీకు హోల్సేల్ ధరలో వస్తున్నాయి. నెక్స్ట్ చూసేది మనం కంచి క్రేప్. ఇవి చాలా డిమాండ్ నడుస్తున్నాయండి, చాలా అంటే చాలా బాగుంది. రెండు వైపులా కూడా బార్డర్ చాలా బాగా వచ్చింది, కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. మిడిల్లో అంతా కూడా లైన్స్ లాగా వచ్చిందండి. పదమూడు వందల పదిహేను రూపాయలంటే చాలా తక్కువ, థర్టీన్ ఫిఫ్టీన్ రూపీస్కి వస్తుంది. అసలు మా మళ్ళీ మాట్లాడకుండా మీరు శారీ బుక్ చేసుకోవచ్చు, అంత బాగుంది. హోల్సేల్ ధర కాబట్టి మామూలుగా అయితే మనకి ఇంకా ఒక ఎనిమిది వందల వరకు పెరుగుతుంది. మీకు హోల్సేల్ ధరలో థర్టీన్ ఫిఫ్టీన్కి వస్తుంది. కలర్స్ కూడా బాగున్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
చాలా బాగున్నాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి, రిటర్న్ గిఫ్ట్స్కి చాలా బాగా పనిచేస్తాయి. నెక్స్ట్ ముంగా సిల్క్, ఇది కూడా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ మనకి బెనారస్ పట్టు శారీ స్టైల్లో వచ్చింది. జార్జెట్లో వస్తుందండి. ఇంత వీవింగ్ మనకి ప్యూర్ జార్జెట్లో వస్తుంది. అలాంటి స్టైల్లో చాలా బాగా ఇచ్చారు, బాగుంది. ఫ్యాబ్రిక్ మాత్రం ముంగా సిల్క్ వస్తుంది. Two thousand three sixty rupees ఉందండి. Banarasi border, best quality, wholesale ధర. మామూలుగా అయితే మనకి త్రీ ఎయిట్ ఫోర్ వరకు కూడా, ఇంకా పైన కూడా ఉండొచ్చు. హోల్సేల్లో మాత్రం వీరి దగ్గర టూ థౌజండ్ త్రీ సిక్స్టీకి వస్తుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ బాగుంది. మిగిలిన కలర్స్ చూపించేయమ్మా. చాలా బాగుంది. పింక్, ఈ బ్లూ అయితే ఇప్పటికీ ఇంకా బాగుంటుందండి. ఎల్లో my favourite colour, ఎంత బాగుందో. కలర్స్ అన్నీ బాగున్నాయి. మొత్తం ఫైవ్ శారీస్ ఉన్నాయి ఈరోజు. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ ధరలో ఉంది. నెక్స్ట్ వచ్చి చినియా సిల్క్ స్టైల్లో వచ్చిందండి. ఇది కూడా బాగుంది. ఇది పదహారు వందల నలభై రూపాయలకే వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది. రెండు వైపులా బార్డర్ కూడా వీవ్ చేశారు. పళ్ళు చాలా రిచ్గా వచ్చింది. చాలా బాగుంది శారీ కూడా. హోల్సేల్ ధరలో సిక్స్టీన్ ఫార్టీ, పదహారు వందల నలభై రూపాయలు. మీకు స్క్రీన్ మీకు కనిపిస్తోంది కదా ప్రతిదీ. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మనకి లుక్ వైజ్గా చూసినప్పుడు ఎట్లా ఉందంటే ప్యూర్ చినియా పట్టు శారీస్ వచ్చాయి కదా సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో, సేమ్ అలా ఉంది. కాకపోతే ఇది సిల్క్ వస్తుంది, పట్టు స్టైల్లో ఇచ్చారు. ఇప్పుడు ఇందులో కలర్స్ కూడా చూసుకోండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు సేల్ చేసుకో సారీ పర్చేజ్ చేయొచ్చు. కలర్స్ బాగున్నాయి. సిక్స్టీన్ ఫార్టీ, పదహారు వందల నలభై రూపాయలకి మీకు ఈ చీరలు వస్తున్నాయి. మీరు పెళ్ళిళ్ళ నిమిత్తం పెట్టుడు చీరలు ఫిబ్రవరిలో అయితే ఎన్ని ముహూర్తాలు ఉన్నాయో మార్చిలో కూడా ఉన్నాయి. అటువంటి వారికి ఇవి బెస్ట్ శారీస్ అండి. హోల్సేల్ ధరలో వస్తున్నాయి. ప్లస్ మళ్ళీ మీకు టూ థౌజండ్ లోపల మంచి శారీ పెట్టినట్టు కూడా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చి జార్జెట్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి జార్జెట్, మిడిల్లో మీనాకారి బుటీ స్టైల్లో వచ్చిందండి. బార్డర్ పైన ఏమో త్రీ ఇంచెస్ బార్డర్ ఉంది, కింది వైపుకి వచ్చేటప్పటికి బిగ్ బార్డర్ వచ్చింది. బాగుంది, కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. పళ్ళు అంతా కూడా వీవింగ్ స్టైల్ బాగా ఇచ్చారు. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ ఉందండి.
కలర్ కూడా చాలా బాగుంది, లేత ఆకుపచ్చ, అరిటాకుపచ్చ. పళ్ళు అంతా మొత్తం వీవ్ చేశారు. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి త్రీ ఇంచెస్ బార్డర్ వచ్చింది. ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి. Pink, wine colour, lavender colour, next colour కూడా డార్క్ గ్రీన్, ఆ తర్వాత మరొక పింక్. మొత్తం ఫైవ్ కలర్స్ వచ్చాయి, సిక్స్ కలర్స్ వచ్చాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నిరభ్యంతరంగా చేసుకోండి, హోల్సేల్ ధరలో మనకు వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చి ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది. ఇది ప్యూర్ వచ్చినా కూడా మనకి హోల్సేల్ ధరలో టూ థౌజండ్ త్రీ సెవెంటీకే వస్తుంది. మిడిల్లో ఏంటంటే రెయిన్ బుటీ స్టైల్లో వీవింగ్ ఇచ్చారు. పైన అలాగే కింది వైపున బార్డర్కి వచ్చేటప్పటికి మొత్తం వీవింగ్ చేసి వచ్చింది. పైన త్రీ ఇంచెస్ బార్డర్, కింద ఫైవ్ ఇంచెస్ బార్డర్ స్టైల్లో వచ్చింది. పళ్ళు అంతా కూడా మొత్తం వీవ్ చేశారండి. చాలా బాగుంది, కలర్ చాలా బాగుంది. ఫస్ట్ ఆ పింక్కి ఆ వైలెట్ కలర్ ఇచ్చేటప్పటికి చాలా బాగుంది, కొత్తగా ఉంది. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వర్క్ తోటి మనకి చిన్న చిన్న బుటీ వచ్చి డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. అందరికీ అందుబాటు ధరలో ఉన్నాయండి శారీస్. నారాయణి శారీ షోరూమ్ వారు డే వన్ నుంచి వాళ్ళు హోల్సేల్ ఇస్తామంటున్నారు, అలాగే ఇస్తూ వస్తున్నారు. ఈ విషయంలో వారిని మెచ్చుకుని తీరాలండి, తప్పదు. ఎందుకంటే అన్ని వెరైటీ శారీస్ నేను చూస్తూ ఉంటాను కదా, వారు ఇచ్చింది హోల్సేల్ ధర, మనం అందరం కట్టుకునేలాగా. నా మన ఛానల్కి వచ్చేటప్పటికి నాకున్న ఒక్క నెగిటివ్ కామెంట్ ఏంటంటే ఒక్కటే, అంతమించి అసలు మనకి ఎప్పుడు నెగిటివ్ కామెంట్స్ రావు. మీరు తక్కువ ధరలో చూపించట్లేదు, కాస్ట్లీలో చూపిస్తున్నారని. ఇలా మంచి ధరకి మంచి చీర వస్తే తప్పకుండా చూపిస్తానండి. అసలు ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి శారీస్ హోల్సేల్ ధరలో. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి పక్కనే ఉంది. ఈ చీరలు అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ మనం చూసే శారీస్ ఏంటంటే క్రేప్ టస్సర్. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. ఫస్ట్ ఫస్టే మంచి పింక్ అండి, చాలా బాగుంది. లావెండర్ పింక్ అంటారు కదా అలా. బార్డర్ కట్ వర్క్ బార్డర్ స్టైల్లో, కట్ వర్క్ కాదు స్కాలప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. మొత్తం అదంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారు. శారీ మిడిల్లో కూడా చిన్న చిన్న పూల బంచెస్లా వచ్చాయి. ఫస్ట్ ఆ డిజైన్ కంటే కూడా ఫ్యాబ్రిక్ చూడండి, చాలా బాగుంది. క్రేప్ టస్సర్ కానీ కొంచెం మనకి సాటిన్ శారీ లాగా చాలా బాగుంది. షైనింగ్ ఉందండి చీర కూడా. ధర కూడా చాలా తక్కువే ఉంది, three thousand five ninety wholesale ధరలో కాబట్టి. మామూలుగా అయితే ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి, హోల్సేల్లో మీకు త్రీ థౌజండ్ ఫైవ్ నైంటీకి వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్, అది వెళ్తేనే బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి. నాకైతే బాగా నచ్చాయి. కలర్ చెప్తాను, మీరు ఆ కలర్ పక్కన పెట్టండి నారాయణ గారు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇంకా ఎల్లో ఎలాగో ఆగలేను నేను, లెమన్ ఎల్లో కూడా కాదు కానీ శనగపిండి లెమన్ ఎల్లో రెండు మిక్స్ అవుతున్న కలర్, చాలా బాగుంది ఈ చీర కూడా.
ట్రాన్స్పరెంట్గా కూడా ఉండదు. ఈ క్రేప్ టస్సర్ ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. మనకి మెయింటెనెన్స్ ఫ్రీ, అంటే మరీ ఎక్కువగా కష్టపడిపోయి మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి అలా ఏమీ లేదు. రఫ్ అండ్ టఫ్గా కట్టేసుకోవచ్చు. హోల్సేల్ ధరలోనే వస్తుంది కాబట్టి నచ్చిన చీర తీసుకోవచ్చండి. త్రీ థౌజండ్ ఫైవ్ నైంటీకి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ టస్సర్, మంచి మిల్క్ వైట్లో ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ చీరలు బాగున్నాయి, ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయండి. ఈ క్రేప్ టస్సర్లో మనకి డిజిటల్ ప్రింట్స్ వస్తున్నాయి, చాలా డిజైన్స్ వస్తున్నాయి. కానీ ఇది బాగుంది, క్లాస్గా ఉంది. డిజిటల్ ప్రింట్ తోటి వచ్చిన క్రేప్ టస్సర్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇవి పూర్తిగా పార్టీ వేర్, యంగ్ జనరేషన్ నుంచి మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు కూడా చాలా బాగుంటాయి. ముఖ్యంగా మన మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి. ఎందుకు అనంటే ట్రాన్స్పరెంట్గా ఉండదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ప్లస్ హోల్సేల్ ధర. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. మంచి అన్నీ కూడా లైట్ షేడ్స్ అంటే ఇంగ్లీష్ కలర్స్లో వచ్చాయండి. ఇది కూడా చాలా బాగుంది. కొంచెం మీరు స్కిన్ టోన్ బాగుండి కొద్దిగా కలర్ ఉంటే ఈ చీరకు వెళ్ళచ్చు, చాలా క్లాస్గా ఉంటుంది. ఇది మళ్ళీ కొంచెం డిజైన్ మారింది. త్రీ థౌజండ్ ఫైవ్ నైంటీలోనే వస్తున్నాయి. సేమ్ ఫ్యాబ్రిక్, ఇది క్రేప్ టస్సర్. ఇది మళ్ళీ మిడిల్లో ఏంటంటే ఒక్కొక్క చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్లా ఇచ్చారు. బార్డర్ కూడా చాలా బాగుంది. స్కాలా బార్డర్ స్టైల్ ఇవ్వకుండా మామూలుగా మనకి బెనారసీ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. చీర మొత్తం అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ టస్సర్, ప్రీమియం క్వాలిటీ అండి, మంచి క్వాలిటీలో ఉన్న శారీస్ ఇవి. నారాయణి శారీ షోరూమ్ నుంచి ఏంటంటే మనకు అన్నీ మొత్తం ఎటువంటి శారీ అయినా కూడా హోల్సేల్ ధరలోనే. బ్లౌజ్కి ఇది బాగుంది, బాగా వచ్చింది చక్కగా. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా మనకి ఎంబ్రాయిడరీ చేశారండి, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇప్పుడు రెండు రకాల డిజైన్, సేమ్ ఫ్యాబ్రిక్, ఇది క్రేప్ టస్సర్. ఇందులో రెండు రకాల డిజైన్స్ని మనం చూస్తున్నాం. శ్రీనారాయణ శారీ షోరూమ్ వచ్చి కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి పక్కనే ఉంది. మీరు స్టేషన్ దిగి నడిచి వెళ్ళిపోవచ్చు అనమాట. జస్ట్ ఒక టెన్ ఒక పది అడుగులు పదిహేను అడుగులు వేస్తే చాలండి, షోరూంలో ఉంటారు. ఇది కూడా కలర్ చాలా బాగుంది. వావ్, ఈ బ్లూ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది కలర్. ఇవి క్రేప్ టస్సర్ శారీస్.
Three thousand five ninety ఆ రేంజ్లో ఉన్నాయి. రెండు రకాల డిజైన్స్ వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఏ చీరైనా కూడా హోల్సేల్ ధరలోనే. నిజంగా తక్కువ ధరలో ఎంత బెస్ట్ క్వాలిటీ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ మనం చూసే శారీస్ ఏంటంటే డోలా సిల్క్ ప్యూర్ వస్తుంది. ప్యూర్ డోలా సిల్క్ ఇది. ఎల్లో కలర్కి మిడిల్లో ఏంటంటే బుటీస్ వీవింగ్ వచ్చింది. పైన త్రీ ఇంచెస్ బార్డర్ స్టైల్లో వచ్చింది. శ్రీనారాయణ శారీ షోరూంలో ఏంటంటే ముందు మనం చీర కంటే ప్రైస్ చూడాల్సి వస్తుంది, ఎంత తక్కువకు వచ్చింది అని. హోల్సేల్ ధర కదండి, టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ అంటే అసలు కళ్ళు మూసుకుని మీరు తీసేసుకోవచ్చు. చాలా బాగుంది. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. కాంట్రాస్ట్ ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్స్కి border. Pure dola silk saris two thousand three fifty. ఇందులో కలర్స్కి వెళ్ళమ్మా. ఇది కూడా బాగుంది. వైన్ కలర్ వచ్చి పింక్. ఇవి మనకి హోల్సేల్ ధరలో వస్తున్నాయండి. రీటైల్ వచ్చి ఇంకొక పదిహేను వందల పైన ఉంటాయి. ఉన్న ప్రైస్ మీద ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్కువ ఉంటుంది. లాస్ట్ చూడండి, రామ్యాంగోలో నా దగ్గర సేమ్ శారీ ఉంది. ఇంకా అసలు ఆ కలర్ ఎంత బాగుంటుందోనండి. మొత్తం ఐదు రంగులు కూడా బాగున్నాయి. నెక్స్ట్ శారీ వచ్చి ఏంటంటే చినియా సిల్క్. ఎంత బాగుందో అసలు శారీ. ఇది ఎలా ఉందంటే మనకి ప్యూర్ రామ్యాంగో పట్టుకి రెప్లికా అని చెప్పచ్చు. అంటే ప్యూర్ రామ్యాంగో పట్టుకి అంత కాస్ట్ వద్దనుకుంటే ఈ ఫ్యాన్సీకి వెళ్ళిపోవచ్చు అండి. ఇంకంతే, ప్యూర్ రామ్యాంగో పట్టులానే ఉంది. రెండు వైపులా కూడా మీనాకారి వీవింగ్ తోటి బార్డర్ చాలా స్టైలిష్గా ఉంది. చాలా బాగుంది శారీ. పళ్ళు కూడా రిచ్గా వచ్చింది. శారీ అంతా బుట్టి లైన్స్ లాగా వీవింగ్ చేశారండి. బ్లౌజ్ చూద్దాం అనుకున్నాను, పళ్ళులో ఇచ్చిన వీవింగే బ్లౌజ్లో ఇచ్చారు. ఒక్కో మాటలో చెప్పాలంటే ప్యూర్ చినియా పట్టు, ప్యూర్ రామ్యాంగో పట్టు ఎలా అయితే ఉంటాయో సేమ్ అలా ఉంది. ధర మాత్రం హోల్సేల్లో టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ. ప్రస్తుతం మార్కెట్లో ఈ శారీస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. nagasree diaries చూసామని చెప్పండి, తప్పకుండా మీకు మంచి శారీస్ చూపించడమే కాదు, ఆ ట్రీట్మెంటే వేరే ఉంటుంది. ప్రతివారు కూడా చెప్తూ ఉంటారు, మన మన nagasree diaries నుంచి వచ్చారు అని అంటే మాత్రం చాలా బాగా చూసుకుంటారు. ప్లస్ మంచి కలర్స్ చూపిస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ హోల్సేల్ ధర మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్యూర్ రామ్యాంగో పట్టుకి రెప్లికా అని చెప్పచ్చు. చినియా సిల్క్ శారీస్.
ఏదైనా నచ్చితే మీరు పిక్ తీసి పెట్టి స్టోర్ వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీలోకి వెళ్దాం. ఇది కొంచెం క్రష్ టిష్యూ వస్తుందండి. ఇప్పుడు మనకి టిష్యూ కూడా ఫ్యాషన్ అయింది, తక్కువ ధర నుంచి ప్యూర్ వరకు కూడా. కాకపోతే ఏంటంటే తక్కువ ధర టిష్యూలు బాగా మార్కెట్లో ఉన్నాయి. చాలా బాగుంది ఇది. ఇది కొంచెం మనకి టిష్యూ ఏంటంటే ట్రెడిషనల్ స్టైల్లో వచ్చింది. కంచి బోర్డర్, బోర్డర్లో మళ్ళీ మీనాకారి వీవింగ్ ఇచ్చారు. పళ్ళు కూడా బాగుంది. ఆనియన్ పింక్లో పళ్ళు వచ్చింది. యాష్ కలర్కి ఆనియన్ పింక్. టిష్యూ శారీకి క్రష్ కొంచెం మిక్స్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ టిష్యూ శారీస్ బాగా డిమాండ్ ఉన్నాయి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. కాకపోతే ఈ చీరలు ట్రెడిషనల్ డిజైన్లో ఉన్నాయి. చాలా బాగుంది. మొత్తం వీవింగ్ అండి. శారీ అంతా బుటీ మనకి వీవింగ్ వస్తుంది. బార్డర్లో డబల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. కింది వైపున బార్డర్ ఏంటంటే మీనాకారి వీవింగ్ ఇచ్చి పైకి వచ్చేసరికి గ్యాప్ బార్డర్ స్టైల్, అంటే బిగ్ బార్డర్ ఇచ్చారు కానీ డబల్ బార్డర్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఈరోజు మనం వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా మీకు హోల్సేల్ ధరలోనే. చాలా బాగున్నాయండి, అన్ని కలర్స్ బాగున్నాయి. ప్రతిదీ మనం ఇప్పుడు చూసుకుంటే చాలా తక్కువ ధరలోనే వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చి tussar jute, semi tussar plus jute రెండు రకాల ఫ్యాబ్రిక్స్ మిక్స్ అవుతుంది. తక్కువ ధరలోనే ఉంది ఎప్పట్లానే ఎయిటీన్ హండ్రెడ్కి హోల్సేల్లో. ప్యాచ్ వర్క్ స్టైల్లో ఇచ్చారండి. బార్డర్ అంతా, తర్వాత పళ్ళు అన్నీ కూడా ప్యాచ్ వర్క్ ఇచ్చి దాని చుట్టూ మళ్ళీ కాంతా వర్క్ స్టైల్లో చేసుకొచ్చారు. పళ్ళు కాంతా వర్క్ వచ్చింది. హోల్సేల్ ధర, బెస్ట్ క్వాలిటీ అంతే. చాలామంది ఏమంటారంటే తక్కువకి ఇచ్చారనగానే అదేదో క్వాలిటీ మంచిది కాదు అనేస్తూ ఉంటారు. చాలా తప్పండి. నేను సెలెక్టివ్గా చూసుకుని చూపించే స్టోర్స్లో అంటే బెస్ట్ స్టోర్స్ కొన్ని సెలెక్ట్ చేసుకుని నేను ఎక్కువగా వారి నుంచి అందిస్తున్నాను. వారిలో శ్రీ నారాయణి శారీ షోరూమ్ వారు కూడా ఉంటారు. ఇంకొక సంతోషమైన విషయం ఏంటంటే ప్రతి చీరని హోల్సేల్ ధరలో ఇవ్వడం, అది నాకు బాగా నచ్చింది. ఎయిటీన్ హండ్రెడ్కే వస్తాయి ఇవి టస్సర్ జూట్ శారీస్. ఆప్లిక్ వర్క్లా చేసి, అంటే ప్యాచ్ వర్క్లా చేసి దానికి మళ్ళీ కాంతా వర్క్ ఇచ్చారు. అయినా కూడా మీకు తక్కువగా వస్తుంది ఎయిటీన్ హండ్రెడ్కే. ఇప్పుడు వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయండి, పెద్దగా మెయింటెనెన్స్ అవసరం ఉండదు, బాగా మీకు లైట్ వెయిట్ ఉండి యూజ్ అవుతాయి.
నెక్స్ట్ ఇది కూడా అప్లిక్ వర్క్ స్టైల్లోనే వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి ఏంటంటే సెమీ టస్సర్ స్టైల్లో వస్తుందండి. బాగున్నాయి. Crepe tussar, sorry crepe tussar, కొంచెం క్రేప్ ప్లస్ టస్సర్ రెండు మిక్స్ అవుతున్న ఫ్యాబ్రిక్ అది. అప్పుడు ఏమవుతుందంటే స్మూత్ ఉంటుంది బాగా. ఇది కూడా చాలా బాగుంది, క్లాస్గా ఉన్నాయి శారీస్. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి మీకు ఈ చీరలు వస్తాయి. క్రేప్ టస్సర్. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేయడానికే ట్రై చేయండి. నెక్స్ట్ చూపించేది ఏంటంటే సెమీ టస్సర్. మనకి టస్సర్లో ఫ్యాన్సీ స్టైల్లో వస్తున్నాయి కదా సెమీ టస్సర్లో. కాకపోతే ఏంటంటే సెమీ టస్సర్లో స్మూత్ ఫ్యాబ్రిక్, దానికి బార్డర్ ఏంటంటే పార్సీ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేసుకొచ్చారు. బాగుంది, ఈ చీర కూడా బాగుంది. Four thousand. Blouse ఎలా వచ్చిందమ్మా? బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందా? ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందంట. బాహి వైట్ అయితే తీసి పక్కన పెట్టుకోవచ్చు, అంత బాగుందండి చీర. బా బ్లాక్ అయితే మాటలు లేవు అంతే. ఎంబ్రాయిడరీ చేశారండి, అది డిజైన్ కాదు, ఎంబ్రాయిడరీ చేశారు. నెక్స్ట్ కూడా చాలా బాగుంది, ఖాదీ టస్సర్లోకి వస్తాయి. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్, మనకి డైలీ యూజ్గా లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి. అంటే డైలీ యూజ్ అంటే ఇంట్లో కట్టేసి రఫ్ అండ్ టఫ్గా పాడు చేసేయమని కాదు, ఏదైనా చిన్న చిన్నగా మనం ఎక్కడికైనా వెళ్ళినా లేదంటే మార్కెట్కి వెళ్ళినా కిట్టి పార్టీస్కి వర్క్ చేసేవారికి డైలీ యూజ్గా అలా కూడా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఫ్యాన్సీ శారీస్ ఇవి. Four thousand three ten rupees ఉన్నాయి, నాలుగు వేల మూడు వందల పది రూపాయలు. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు మొత్తం, అదంతా పార్సీ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ వర్క్ చేశారండి. క్వాలిటీ చాలా బాగుంది. కలర్స్ కూడా ఉన్నాయి, మీరు చూసుకోండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసేది ఇది ఖాదీ వస్తుంది. ఇంతకు ముందు వచ్చిన శారీస్ ఏంటంటే అవన్నీ కూడా సెమీ టస్సర్, క్రేప్ టస్సర్ వాటిల్లోనే మిక్స్ అవుతుంది. ఇది మాత్రం ఖాదీ టస్సర్లోకి వస్తుంది. దీనికి ఏంటంటే వర్క్ చూడండి ఎంత బాగుందో, మ్యాటి వర్క్ స్టైల్లో చేశారు. బార్డర్ అంతా రెండు వైపులా బార్డర్ అలా చేసి పళ్ళు కాంత వర్క్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ మాత్రం ఖాదీ టస్సర్. బ్లౌజు ప్లెయిన్ ఇచ్చారు, హ్యాండ్స్కి మొత్తం వర్క్ వచ్చిందండి. బాగుంది, చాలా బాగున్నాయి ఈ శారీస్. మిడిల్లో ఖాదీ కలరే ఇచ్చారు, బార్డర్ దగ్గర మాత్రం కలర్స్ కూడా మరీ బ్రైట్ ఇవ్వకుండా ఇంగ్లీష్ కలర్స్ ఇచ్చారు. రెండు వైపులా బార్డర్ వస్తుంది, మాటి వర్క్ చేశారు. హ్యాండ్ అన్నది హ్యాండ్ వర్క్ చేస్తారు.
హ్యాండ్ వర్క్ చేస్తారు. తర్వాత ఏంటంటే బార్డర్లో కూడా మళ్ళీ ఇది మళ్ళీ మారింది మీకు. మ్యాటి వర్క్ కాదు, not work, ముడి కుట్టు అంటారు కదా, చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్తో. ఇది చాలా బాగుందండి, ఈ వర్క్ చాలా బాగుంది. అంటే ఈ చీరకి చాలా బాగుంది. ముందు చూసిన వర్క్ బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా తక్కువ. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? బ్లౌజ్ రెడ్డా? రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందండి. చాలా బాగున్నాయి శారీస్. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. శ్రీనారాయణి శారీ షోరూమ్ వచ్చి కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి పక్కనే ఉందండి. మీరు హాయిగా ఎక్కడ వారైనా సరే మెట్రోకి వెళ్ళిపోవచ్చు. నారాయణి శారీ షోరూమ్ని మీరు విజిట్ చేయడానికే ట్రై చేయండి. ఇక్కడ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అనుకోండి, పోనీ టూ ఫిఫ్టీ నుంచి మొదలు పెడితే రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలు పెడితే థర్టీ థౌజండ్ వరకు ఉంటాయి. ప్రతి చీర కూడా హోల్సేల్ ధరలోనే ఇస్తారు వారు. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్రెడీ కొనుంటారు ఎక్కడైనా, ఎలా ఉంది రేట్ అనేది మీకే అర్థమవుతుంది. అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి.
శ్రీనారాయణ శారీ షోరూమ్ నుంచి చూపించే ప్రతి చీర కూడా బాగుంటున్నాయండి, చాలా బాగుంటున్నాయి. మంచి డిజైన్స్ తోటి, మంచి క్వాలిటీ తోటి, అలాగే రీజనబుల్ ప్రైజెస్ తోటి మన ముందుకు వస్తున్నారు వారు. ఈరోజు వీడియోలో కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, లేదంటే స్టోర్ని విజిట్ చేయండి. కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి పక్కనే ఉందట, మన మెయిన్ రోడ్ బజార్ పక్కనే ఉంటుంది. మీకు పెద్ద కష్టం కూడా కాదు. ఒకవేళ ఎల్బీ నగర్ అక్కడి నుంచి వెళ్ళాలనుకుంటే మీరు కేపీహెచ్పి మెట్రో స్టేషన్ దిగితే జస్ట్ ఒక పది అడుగులు వేస్తేనే స్టోర్ ఉంటుందండి. సో మీరు మెట్రోలో కూడా వెళ్ళిపోయి హాయిగా, ఇప్పుడు మన మెట్రో చాలా బాగుంది Hyderabad లో, హాయిగా మెట్రోలో వెళ్ళిపోయి మీరు షాపింగ్ చేసుకుని కూడా రావచ్చు. వివాహాది శుభకార్యాలకు కావాల్సిన అన్నీ దొరుకుతాయండి. పెట్టుబడి చీరలు అయితే రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచే ఇక్కడ ఉంటాయి. మరి మంచి స్టోర్ని మీకు పరిచయం చేస్తున్నాను. అంటే ఆల్రెడీ చేసేసాను తెలుసు, కొత్త వారు మనకి యాడ్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను. మీరు స్టోర్ని విజిట్ చేయండి, కలెక్షన్ అంతా కూడా చూడండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.